కుర్రాళ్ళు ఉన్నారా? అదే మరి ఓ వేసుకోను ఒక గట్టిగా విజులు లేకపోతే
ఎట్టున్నారు అందరూ? బాగున్నారా? బా ఏమి జనం, ఏమి జనం కుర్రోళ్ళు, బాయ్స్ బాగున్నారా? బాగుండరా? నేను బాగుండరా? నేను బాగుండరా అంటే మీరు బాగుండరా అంటారు. మేము కూడా బాగున్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం బా.
రాజా రాజా నా టార్జాను నువ్వే నువ్వా, రసలీలకి రసపుటీను నువ్వే నురా. కెమెరా పైనెట్టి గోప్రో కిందెట్టి హై స్పీడ్ షాట్ ఎట్టి, కెమెరా పైనెట్టి గోప్రో కిందెట్టి హై స్పీడ్ షాట్ ఎట్టి ఇరగా తీద్దాం సినిమా. రాజా రాజా నా టార్జాను నువ్వే నురా, రసలీలకే రసపుటేను నువ్వే నురా.
కొంచెం ఈ లైట్ లేండి, కర్రెగా ఉంటాడు కనపడ్డు.
నిన్న అడిగిర్రా? హలో హలో ఓయ్ అదే ఏ ఆయన చెప్పుడు నువ్వు వేసుడు ఏడున్నాడు ఆయన?
ఇప్పుడు కనిపిస్తుండా?
Hello hi girls guys.
ఒరే ఈ ఈరోజు ఈ చింపకపోతే ఇది చింపుతారా నేను?
అంత పని చేయొద్దు.
కుర్రాళ్ళు సూపర్.
ఆయన చూసి పాడతావేంద్రా?
అమ్మైనా అమ్మమ్మైనా జేజమ్మైనా చచ్చిపోయిన శవమైనా ఆయనే.
ఏ శవం?
ఎస్,
అట్లనే ఉన్నావు అన్న.
నిజంగానా?
ఈ మధ్య
అశోక్ గారు.
చీమా కుత్తిలో కన్ను తెరిసా, చీన గంజాంలో నా ఒళ్ళు ఇరిసా, అటాట అందాలను పరిసా, ఉభయ రాష్ట్రాలను ఉతికి ఆరేసా. ఏ చోటికి పోయినా అదే పాత వరస, చిన్న పెద్ద నన్ను చూసి వచ్చేస్తారు వలస. ఆ కష్టం పడలేక ఆళ్ళ చూడలేక గాల్లో నా ముద్దులనే దరేసా.
Come on, Samanya. Wow.
Boom బదలు బూమ్ బదలు నా ముద్దుల సౌండ్, నీకు కూడా ఇస్తానపై అట్నే లైన్ లో ఉండు.
ఏయ్ అది
బూమ్ బదలు బూమ్ బదలు నా ముద్దుల సౌండ్, ఈ మధ్యన ఎక్కడ చూడు మందే కదా ట్రెండ్.
ఓ పిల్లోడు తప్పిపోయాడు.
పిల్లోడు తప్ప అమ్మా, పిల్లోడు తప్పాడు అమ్మా.
రేయ్
పిల్లోడు ఏడు, పిల్లోడు పిల్లోడు తప్పిపోయాడు.
రేయ్ ఉండు ఉండరా ఉండు.
అమ్మా
సోన్ పాపిడి
ఈడ రకంగా ఉన్నాడు, ఈడు మనిషా కాదా? ఒరే గోర్ల పెట్టి పెట్టినా నెత్తికి,
నేను మనిషే, అది గోరింటాకు కాదు కానీ నా నెత్తి పైన కాకి రెట్టేసింది, అందుకే అలా ఉండిపోయింది.
నెత్తిపైన కాకి రెట్టేసిందా? భలే ఉన్నవరా చిన్నగా, చిన్న చిన్న పంది పిల్ల
ఓకే thanks. నేను బల్లి పిల్లని కాదు, మనిషి పిల్లనే.
కాదురా. దేనికి వచ్చినావు?
ఆటోకి వచ్చిండు.
ఓ ఇట్టే ఇట్రా. ఎవరో మీ అమ్మనైనా పిల్లలు వస్తారు స్టేజ్ పైకి.
ఓరోరి యోగి నన్ను ఊదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నరిగైనా, ఒసొసినారి నీలో మునగైనా.
నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా.
సెకండ్ ఇయరా?
పావు కేజీ ఉన్నాడు వీడు.
కాదు,
నువ్వు ఎక్సర్సైజ్ చేయి నన్ను పట్టుకొని జిమ్ములాగా.
అయ్యో ఆడు తిడుతుండు,
వాడి వాడు ఏం మాట్లాడుతున్నారు అసలు నాకు అర్థం.
సిగ్గుందా శరం ఉందా?
నేను అడ్డంలా కావాలంటే ఆయన నిన్ను తిట్టాను, నా సాకులో పెట్టుకో.
ఒరే ఇట్రా నమస్తే పెట్టు.
దేనికి పెడుతున్నావు?
నాకు పెట్టరా, ఇక్కడ పెట్టరా నమస్తే. ఏడ పెడుతున్నావు రైట్గా.
కొద్ది కింద కూర్చుంటే పెడతాను.
వాయించేస్తాడు అంతే. ఆహా అదిరా. ఓ సూపర్.
ఒకసారి క్లాప్స్ అండి గట్టిగా.
సల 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 కాగే రక్తం సంగీతం పాడగా మెలికెలు తిరిగే నరముల మెరుపు వేగాన్ని చూపనా.
ఓ ఒరే ఒరే ఓ ఓ
దీపావళికి మోగుతాయి పటాకులు,
బా
ఆహా,
దీపావళికి మోగుతాయి పటాకులు, ఈ యాంకర్ పెళ్లి పెటాకులు.
అబ్బో,
ఆమె పెళ్ళికైందిరా నీకు,
నీ యాలి ఆమె పెళ్లి పెట్టకలేంద్రా?
ఎందుకని సార్ నా పెళ్లి మీద అంత కక్ష మీకు?
వీడు చేసుకుందామని.
అదే పెళ్ళి అయినా పర్లే, పిల్లలున్నా పర్లే,
అవునా? అయిపోయింది సార్, పెళ్ళి అయిపోయింది. ఇదిగో నాకు ఇంత కొడుకున్నాడు
వాడే కదా.
నీ మొగుడు చచ్చిపోయినా పర్లే.
ఒరే దరిద్రుడు.
సార్.
అరే
ఎండాకాలంలో పోస్తుంది ఉక్కపోత, ఎండాకాలంలో పోస్తుంది ఉక్కపోత, ఈ యాంకర్తో నేను లేచిపోతా.
తండ్రావన్యా తండ్రావన్యా
అరే మమ్మీని అంటుంటే ఏం? మెల్లగా మెల్లగా వాడు జాగ్రత్త, ఎక్కడంత అక్కడనే కొడతాడు.
అందిన కాడికి కొడతాడు, వాని ఇష్టం. ఏం చేస్తాం
దా నాన్న బంగారు తండ్రి వెళ్ళి పాలు తాగు. ఆయి పా పద పద.
అది
నసీరు అన్నయ్య ముద్దుల కన్నయ్య, హే మన రోజు మనకుంది మన్నయో. అనువుగాని చోట నువ్వది కుడన్న మాట అనవద్దునంట నన్న వేమన్న గారి మాట వినలేద నువ్వు బేట బంగారు పలుకు మాట. హై.
ఊరికి ఊరికి వరదొస్తే అడ్డంగా కడతారు డాము, మన కోసం వచ్చారు సద్దాము. ఇంకోటి ఇంకోటి భాస్కర్ గురించి, సినిమా బాగా తీస్తే ఇస్తారు ఆస్కారు, మన కోసం వచ్చారు భాస్కరు. ఇంకోటి ప్యారడీ సాంగ్ గురించి పాడతారు చెప్తండి.
ఇంకా స్టేజ్ మీద రా, స్కిట్ చేయదు కానీ
ఆకాశంలో చుక్క, నా గుండెల్లో మీ అక్క.
చూస్తే వేస్తారు నీకు ముక్క.
రేయ్ ఏంది పెద్ద ఫ్యాన్ అని చెప్పి చిన్న ఫ్యాన్ లాగా ఉన్నావు, ఎడ తిరుగుతావురా? అరే చికెన్ చింతకుంటే అయిపోయింది కాబట్టి రాయ్ దేనిరా సబ్స్క్రైబ్ చేస్తున్నావు?
పెళ్ళి చేసుకుని నా పిల్లని మాయం చేసిన
ఒరే నువ్వు పక్కకెరా, ఏడ వాష్రూమ్ కూర్చోవాలో తెలియదు.
సార్. పాస్ పోసుకుంటున్నారు సార్, పోసుకొని
ఎలా ముఖం వాష్రూమ్ అనుకుంటున్నావు? అది ఏం చేస్తావు ఇప్పుడు?
సార్. మీరు పడుకోండి, ఇప్పుడు మిమ్మల్ని లేపుతా.
అది ఇది అంటే మ్యాచ్.
రెడీ లేవండి సార్.
మ్యాజిక్.
లేపుతున్నావు కదరా.
లేపినా కదా సార్. సరే, నీ favourite heroine?
Megastar Chiranjeevi.
Heroine అంటే మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి అంటావు.
హీరోయిన్
ఏం ఎంత చేసినావు? Favourite heroine
నా వైపు
తిప్పు తిప్పు తిప్పు.
నాకు తెలిసి ఇక్కడెక్కడ ఉన్నట్టుంది, అందుకే చెప్పిండు.
ఆగో, ఈయన్నే ఉన్నది.
ఉందా?
పిన్ని ఇన్నే ఉంది.
ఇక్కడ ఉందా పిన్ని?
సుబ్బులు, మా సుబ్బులమ్మ.
సుబ్బులు, రా సుబ్బులు.
అదే నా పేరు.
ఈడికే మీరితో డ్యాన్స్ చేస్తారా?
కాదు.
I love you Subbulu అని చెప్పు.
I love Subbulu.
Subbulu ఎవరు?
సున్నితంగా చెప్పు అయ్యా. I love చెప్పలా అట్లా కాకుండా
Subbulu, I love you Subbulu.
లవ్లు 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 కాదు, I love you Subbulu అనాలి.
కాదు.